అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈ రోజు మీకు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడిపే అవకాశాలు లభిస్తాయి. అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. స్వేచ్ఛగా ముందుకు నడవడానికి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. మరియు పరిస్థితులను బట్టి పనులను కొనసాగించాల్సి ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ రోజు రాశి వారు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. మరియు ఈ రోజు కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైన అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. పనిలో జాగ్రత్త వహించాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈరోజు భావోద్వేగాలు నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చండి. ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం మీరు పొందగలుగుతారు. రోజు సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. మీరు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకోవడం వల్ల మీకు ఒక విషయంలో ప్రయోజనం లభించబోతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. యోగా వ్యాయామం చేయాలి. సమతుల ఆహారాన్ని సేకరించాలి. బయట జంక్ ఫుడ్స్ ను తినడం నివారించాలి. ఆగిపోయిన పని జరుగుతుంది. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం లభిస్తుంది. ఆందోళన తొలగించబడుతుంది. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారు మంచి పని యొక్క మంచి ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. తగువులకు దూరంగా ఉండాలి. ఈ రోజు రాశివారు ఆనందం యొక్క క్షణాలు పంచుకోవడం జరుగుతుంది. సంబంధాల్లో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రేమికులకు శుభదినం. సాయంత్రం పూట మరి ప్రేమికులకైతే మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. వివాహ కాని వారికి వివాహ యోగ్యం కనిపిస్తున్నది. మంచి సంబంధాలు రావడం ప్రారంభం అవుతాయి. సంబంధాల్లో సామరస్యాన్ని కలిగి ఉంటారు. భార్య భర్తల మధ్య ఉన్న చిన్న విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ప్రేమ అనేది వారిద్దరి మధ్య కూడా విపరీతంగా మరి పెరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఇతరుల విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. కుటుంబంతో గొప్ప సమయాన్ని గడపగలుగుతారు. కార్యాలయంలోని సీనియర్ అధికారులతో మంచి సంబంధాలను పెంచుకుంటారు. మీ లక్ష్యాలను సాధించడంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ కోరికల ఆధారంగా మీరు చాలా సంతోషంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
మరియు ఈ రోజు రాశి వారు మాత్రం చాలా కాలంగా చేస్తున్న పని విజయవంతం అవుతుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. ఈ రోజు నమ్మకాల మీద ఎటువంటి పని చేయకండి. మీరు మీకు ఖచ్చితంగా పని జరుగుతుందని నమ్మకం ఉంటే మాత్రమే పని చేయండి. మీ మీద మీకు విశ్వాసం ఉండడం అనేది చాలా అవసరం. ఈరోజు ఈ రోజు రాశి వారికి మాత్రం ఊహించని విధంగా ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు పెట్టుబడి పెట్టాలన్న ఆలోచనలో ఉంటారు. ఆ జాగ్రత్తగా ఆలోచించి తర్వాత మాత్రమే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. సౌకర్యాలలో వేగవంతమైన పెరుగుదలను కూడా చూస్తారు. మీ కుటుంబంతో గొప్ప సమయాన్ని కూడా గడపగలుగుతారు. జీవితాల్లో ఆనందం మీ తలుపు తట్టుతుంది. సీనియర్ అధికారులతో మంచి సమయం గడుపుతారు. మరియు ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. మరియు విజయం సాధించే అవకాశాలు. ప్రేమ జీవితంలో మాత్రం శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తుల ప్రమోషన్ సూచనలు ఎక్కువ కనిపిస్తున్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని పనులలో విజయం సాధిస్తారు. కొత్త ప్రారంభాలకు ఇది మంచి సమయంగా ఉంది. మంచి ఫలితాలు సాధిస్తారు. తినుబండారు, హోటల్ రంగాల చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి ఉంది. విద్యకు సంబంధించిన పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వ్యాపారాలు లాభాలు చూస్తారు. ఈరోజు మరి ఎక్కువ మొత్తంలో ఈ రోజు రాశి వారికి మాత్రం జీవిత భాగస్వామి సంతోషంగా గడిపే అవకాశాలు లభిస్తాయి. భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. సంతానం నుండి ఒక శుభవార్త కూడా అందుకునే అవకాశం ఉంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య డెబ్బై ఏడు, లక్కీ కలర్ అయితే మరి కాంస్య. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివ పార్వతులను తెలుపు రంగు పూలతో పూజించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.